ఇంకా కార్తీక్ దీప అయితే మనకు రెస్టారెంట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇంకా ముందు మనం ఏమేమి చేయాలో కార్తీక్ బాబు ముందుకు అన్నీ ఒక పట్టి రాసుకుందాము అంటే అంటుంది. నీ ముందు జాగ్రత్త చాలా హ్యాండ్స్ ఆఫ్ దీప, నువ్వన్నీ ఇలాగే ఆలోచిస్తావు, నేను ఓడిపోతాను అనుకున్న ప్రతిసారి నీ ధైర్యంతో నన్ను గెలిపిస్తూనే ఉన్నావు అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా దీప అయితే చిన్నప్పుడు ఎప్పుడో మనిద్దరమే ఒకటే అయినాము, మన ఇద్దరిది ఇప్పుడు ఇప్పుడుది కాదు కార్తీక్ బాబు అని తన మనసులో తను అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల కార్తీక్ అయితే ఫోన్ వస్తుంది. దాసుకి గతం గుర్తొచ్చింది అని చెప్పి అనడంతో ఇంకా స్వప్న వాళ్ళ ఇంటికి అయితే కార్తీక్ వెళ్తాడు. అప్పుడు ఇంకా దాసు ఏమంటే ఇంకా తన కూతురే ఇలా చేసింది అని చెప్పలేక, అలాగే ఆ ఇంటికి వారసురాలు దీప అని చెప్పలేక ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటాడు. కానీ తనకైతే అర్థమవునట్టే ఉంటుంది ఏదో. అప్పుడు ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత శౌర్యకైతే నువ్వు అన్నం తినటం లేదు అని చెప్పని ఇంకా దీప అడుగుతూ ఉంటే, ఏంది నా కూతుర్ని ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పని అంటుంది. చూసారా కార్తీక్ బాబు, తను పక్కింట్లోకి వెళ్ళి ఫ్రైడ్ రైస్ నేసి వచ్చేసింది, ఇంట్లో అన్నమంతా ఏం చేయాలి, మీ నాన్న చూసన్నా నేర్చుకో, ఎక్కడ ఏది తిండు అంటే ఇంకా అక్కడ స్వప్న బతిమలాడటంతో అక్కడే కార్తీక్ కూడా తినేసి ఉంటాడు. ఇంకా ఇప్పుడే శౌర్యకి అయ్యింది, ఇప్పుడు నేను కూడా తినలేదు అంటే ఇంకా ఈ దీప చేతిలో నేను ఉండలేనని చెప్పని ఇంకా అన్నం కాడ కూర్చొని నసుకుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా ఏమైంది దాసు బాబాయ్కి అని చెప్పనంటే అప్పుడు జరిగిన విషయం చెప్తాడు. ఈ విధంగా తన్ని ఎవరో తోసేశారంట అంటే నాకైతే డౌట్గానే ఉంది కార్తీక్ బాబు, ఆ జోషాన్ని ఇలా చేస్తుంటుంది అని చెప్పనంటే నిజంగా నాకు కూడా అదే ఆలోచన వచ్చింది దీప అని కార్తీక్ అయితే. ఇంకా శౌర్య అయితే నన్ను నా ఫ్రెండ్స్ అందరూ హేళన చేస్తున్నారు, నాకు తమ్ముడో చెల్లో కావాలి, కానీ మీరు నాకు తమ్ముడిని చెల్లిని కొని ఇవ్వటం లేదు అని చెప్పంటే ఇద్దరు కార్తీక్ దీప అయితే ఒకరినొకరు చూసుకొని అది కొనిచ్చే వస్తువు కాదు కదే అని చెప్పని అంటుంది.